జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి. నాకు తెలిసి భూమి మీద బతికే ప్రతి ఒక్కడికి ఒకటే ఒక కల ఉంటుంది, సొంత ఇల్లు, ఒక ఇంట్లో ఉండి ఇంట్లో చేరటం అనేది. సో అలాంటి ఇల్లు కళని చూపించి ఈరో శాంక్షన్ అయినా కూడా ఈ రోజు వరకు ఇవ్వకపోవటం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. సో ఆ విషయానికి చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం నా శాంక్షన్ అయిన తర్వాత కూడా నాలుగున్నర సంవత్సరం నుంచి ఆల్మోస్ట్ దాదాపు ఐదు సంవత్సరాలు ఇవ్వలేదో ఆ రెంట్లతో సహా ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అలానే ఆ ఇల్లు శాంక్షన్ అయ్యేంత వరకు నేను ధర్నా చేయాలని రేపు పదో తేదీ ఒక వెయ్యి మందిని తీసుకుని వెళ్ళి మన ఈ హోటల్ ఏదది మన మినర్వా మినర్వా హోటల్ నుంచి ఒక వెయ్యి మంది బయలుదేరి అక్కడికి వెళ్తాం, అక్కడ ధర్నా చేస్తాం. ఖచ్చితంగా దీన్ని వదిలే సమస్య లేదు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఆ ఇల్లులు ఈ నాలుగున్నర సంవత్సరం అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువైపోయింది అక్కడ. దొంగలకి ఒక ఒక ఇది మన ఏదో కట్టి దీంట్లో ఉండండిరా బాబు అని చెప్పి తాళాలు ఇచ్చినట్టు మన ఒక అది అది అలా అలా జరుగుతుంది అక్కడ. సో దొంగలు ఉంటున్నారు. పోనీ అంతో ఇంతో ఏదో కట్టారంటే ఫ్యాన్లు, ఆ మీటర్లు ఉన్న అంతో ఇంతో దాంట్లో కొంచెం చెప్పుకోదగ్గట్టు ఏదైతే ఎన్ని దొంగలు పట్టుకుపోయినారు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరు ఎత్తుకోపోయినారు ఏంటని దాని గురించి మాట్లాడే ప్రభుత్వంలో ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం సైడ్ నుంచి దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. సో అలాగే ఏదో తూత్మాలిష్గా చెప్పాం కదా అని చెప్పి జెండా కలర్లు వేసుకొని ఒక ఏదో మీకు సహాయం చేసామని చెప్పి ఇది ఎలా ఉందంటే ఇది బెడ్ ఒకటిది, నామకరణం ఇంకొకటిది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
సో అలా అలా జరగడం జరిగింది. సో ఫస్ట్ ఈ సమస్య ఈ సమస్యని నేను ముందుకు తీసుకుని వెళ్ళి ఎవరికైతే ఇల్లులు ఇవ్వలేదు, శాంక్షన్ అయినా కూడా ఇవ్వలేదు, వాళ్ళందరికీ ఇల్లులు వచ్చేలాగా నేను పోరాడతానని, ఫస్ట్ ఇదే సమస్యను ముందు తీసుకుని వెళ్తానని, దీని గురించి ఎంత దూరమైనా వెళ్తాను. సో మినర్వా దగ్గర నుంచి, హోటల్ దగ్గర నుంచి ఒక వెయ్యి మందిని తీసుకుని నేను అక్కడ పోయి కూర్చుంటున్నాను. నాతో పాటు అందరు ఉన్నారు, కిషోర్ గారు, హరి గారు, కృష్ణ గారు, మేమంతా మేమంతా పోయి అక్కడ ఉంటున్నాము. ఇది నా నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే నాకు చాలామంది బాధితులు దానికి ఏది ఇల్లులు తీసుకున్నా కూడా రాకుండా రెంట్లు కట్టుకుంటూ చాలా బాధపడుతున్న వాళ్ళందరూ నాకు ఫోన్ చేయటం కానీ నా దగ్గరికి రావటం కానీ, నేను వస్తున్నాను తెలిసిన తర్వాత చాలామంది వచ్చారు. వచ్చి నాకు ఈ ప్రాబ్లం ఉంది సార్, మీరు దీని గురించి మాకు మాకు న్యాయం చేయమన్నారు. సో ఆ బాధితులందరూ చాలామంది ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఆ వెయ్యి మంది ఎవరవుతున్నారో అది అదంతా కూడా ఏదో ఇది పిలిస్తే వచ్చేవాళ్ళు కాదు, ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే ఈ ఈ సంవత్సరాలు బాధపడ్డారో వాళ్ళ గురించి మాత్రమే. సో వాళ్ళందరూ వస్తున్నారు. సో ఇది జరగాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని అండ్ జగన్మోహన్ రెడ్డి గారి రెడ్డి గారిని నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా ఇవన్నీ ఈ ప్రభుత్వం చేయాలి, ఇమీడియట్లీ శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను.